మనం రోజు మొత్తంలో అన్నం తినకుండా ఉండలేం. కానీ white rice తినటం వల్ల నేటి కాలంలో అధిక బరువు దగ్గర నుంచి షుగర్ వంటి ఎన్నో సమస్యలు వస్తున్నాయి. అయితే దీనికి పరిష్కారంగా అన్నానికి బదులు ఏం తినొచ్చో తెలుసుకుందాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కానీ ఇది మితంగా తిన్నప్పుడు మాత్రమే. ఎక్కువగా తినటం నేటి కాలంలో చాలా సమస్యలు వస్తున్నాయి. అయితే కొద్దిగా తింటే దాంతో మనకి కడుపు నిండినట్టుగా కూడా అనిపించదు. తెల్ల బియ్యంలో కార్బోహైడ్రేట్స్, క్యాలరీలు, గ్లైసమిక్ ఇండెక్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి తింటే శరీర బరువు పెరగటమే కాకుండా రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు, కొలెస్ట్రాల్ పెరుగుతాయి. అలాంటి సమస్యలన్నింటికీ చెక్ పెట్టాలంటే అన్నం బదులు హెల్దీ ఆప్షన్ వెతుక్కోవాలి. అలాంటి ఫుడ్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన దగ్గర ఉన్నవన్నీ చిరుధాన్యాలు మరెక్కడా లేవు. వీటిని మన ముందు తరాల వాళ్ళు ఎక్కువగా తినేవారు. కానీ మనం ఇప్పుడు వాటి గురించి మర్చిపోయాం. అన్నం బదులు మనం వీటిలో ఏవైనా తీసుకుని వండుకోవచ్చు. ఇందులో కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉండి ఫైబర్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. cabegi ని సన్నగా తరిగి సలాడ్లా పచ్చిగానే తినొచ్చు. దీనివల్ల అన్నం తిన్న ఫీలింగ్ వస్తుంది. అయితే క్యాలరీలు, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. ఇవి అదనపు లాభాలు. వీటిని తీసుకోవటం వల్ల చెడు కొవ్వు తగ్గుతుంది, శరీర బరువు కూడా తగ్గుతుంది. califlower లాగానే Broccoli ని కూడా అన్నంలా వండుకోవచ్చు. దీనిని ఆవిరి మీద వండి అన్నానికి బదులుగా తినొచ్చు. క్యాలరీలు తక్కువ, పోషకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి హ్యాపీగా బరువు తగ్గొచ్చు. తెల్లని రంగులో ఉండే ఈ దుంపని చైనీస్ జిగురులేని కార్బోహైడ్రేట్స్కి ప్రత్యామ్నాయంగా బియ్యంలా వాడుతారు. వీటితో ఎక్కువగా నూడిల్స్, పాస్తా వంటివి తయారు చేస్తారు. దీని రుచి బాగుంటుంది కూడా. ఫైబర్ ఎక్కువగా ఉండే దీనిని బియ్యం బదులుగా వాడొచ్చు. califlower rice వినడానికి చూడ్డానికి వింతగా ఉన్న califlower rice తయారు చేస్తే తినడానికి చూడ్డానికి అన్నంలానే ఉంటుంది. క్యాలీఫ్లవర్ని ఫుడ్ ప్రాసెసర్లో కానీ చాక్తో కానీ తురిమితే califlower రైస్లా ఉంటుంది. దీన్ని ఓ పలుచని గుడ్డలో ఆవిరి మీద ఉడికిస్తే califlower rice తయారీ. white rice లానే గ్రేవీతో తినొచ్చు. దీన్ని బిర్యానీలా కూడా చెయ్యొచ్చు. క్వినోవాలో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. ఇవి కూడా బియ్యానికి ప్రత్యామ్నాయం. ఇందులో ఫైబర్, మినరల్ ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల అన్నం తినాలనుకునేవారు వీటిని తినొచ్చు. ఇక బార్లీని బియ్యానికి ప్రత్యామ్నాయంగా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవి బియ్యానికి సమానమైన రుచి కలిగి ఉంటాయి. ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని తింటే కిడ్నీ సమస్యల నుంచి బరువు తగ్గడం వరకు ఎన్నో సమస్యలు దూరమవుతాయి.